హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు చేయబోయేది అరిసెలు, బెల్లంతో అరిసెలు. ఒక కప్పు ఇలా బెల్లం తీసుకొని వేసేసుకుందాం. ఒక కప్పు వాటర్. బెల్లాన్ని బాగా కరగనిద్దాం. ఇప్పుడు మనకి బెల్లం అంతా ఇలా కరిగిపోయాక వడకట్టేసుకున్నా ఏమన్నా ఉన్నా పోతాయి దీంట్లో నుంచి. చూసారా, నలకలు ఉన్నాయి, అవన్నీ కూడా పోతాయి. ఇప్పుడు దీన్ని మనం పాకం పట్టుకుందాం. మీకు నేను పాకం వచ్చేది కూడా చూపిస్తాను. నేను ఒక 100 గ్రాములు నువ్వులు తీసుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను వేసాను పాకం వచ్చిందా లేదా అని చెప్పేసి. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ వేస్తున్నాను. ఇలా నీళ్లు తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. చూసారా, మనకి చేతికి అస్సలు అంటుకోవట్లేదు, చక్కగా వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, పాకం వచ్చేసింది. ఇదిగోండి, ఇలా చేతిలోకి వచ్చేస్తే సరిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా చేతిలోకి వచ్చేసింది చూసారా. ఇలా వచ్చినప్పుడు మనం పాకం కింద ఆపేసుకుందాము. ఆపేసుకొని యాలకుల పొడి, నువ్వులు కొంచెం లైట్గా ఫ్రై చేశాను నెయ్యి వేసేసి దీంట్లో వేసేసుకుందాం. 50 గ్రాముల నెయ్యి, ఇలా మొత్తం వేసేసుకున్నాక మనం ఇంక ఇప్పుడు పిండిని దీంట్లో పిండి పోసేసుకొని కలిపెట్టేసుకుందాము. ఇలా పిండి పోసుకుంటూ మొత్తం కలిపెట్టుకోవాలి నీట్గాను. తడి బియ్య పిండి అది నేను నిన్న ఉదయం పోసాను నీళ్ళల్లో. చక్క నీట్గా కడిగేసుకొని పూట పూట నీళ్లు మార్చాలి, ఉదయం సాయంత్రము. మరయించుకొచ్చేసుకొని జల్లులు పట్టుకొని నీట్గా చేసుకోవాలి. ఇలా ఎంత పడితే అంత పోసేసుకోండి మీరు పిండి. ఇలా మొత్తం మనము ఆ పాకానికి సరిపడా పిండి వేసేసుకొని ఇలా గట్టి కలిపేసేసుకుందాము. ఇలా ఇలా అరిసెల పిండి మనం పక్కన పెట్టుకొని కొంచెం ప్లేట్లో ఆయిల్ పెట్టేసుకొని ఇలాగా ఇలా ఆయిల్ పేపర్ని ఇలా కట్ చేసేసుకొని దాని మీద ఇలా చిన్న చిన్న ఉండలు పెట్టుకొని ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. నూనె కాగినాక చూసారా, మనకు పాకం కరెక్ట్గా కుదిరిందంటే అరిసె మనం వేసినప్పుడు కింద కూర్చోకూడదు, జమ్మున పైకి రావాలి అది. అదిగో చూసారా ఎలా వస్తుందో. మనకి ఇప్పుడు అరిసె పర్ఫెక్ట్గా వచ్చినట్టు.
మొత్తం వేసేసుకుందాము. అరిసె తేలాక వేసుకోండి. ఇప్పుడు మనకు అంటుకోకుండా వస్తాయి మొత్తం. ఇవి అరిసెలు ఎత్తుకునే పలకలు అంటారు వీటిని. దీన్ని ఇలా అరిసెని దీని మీద వేసుకొని నూనెని ఇట్లా గట్టిగా ఫ్రెష్ చేసుకోవాలి. చేస్తే ఆయిల్ అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం అట్ల కాడతో దాన్ని పక్కకి తీసేసుకున్నాము. కొంతమంది ఏంటంటే దాంతోనే ఒత్తేస్తారు పలకలతోనే, కాకపోతే అది కొద్దిగా రిస్క్, అందువల్ల ఇలాంటివి పెట్టేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, నాకు కేజీ బియ్యం పిండికి అంతా చేయంగా నాకు 45 అరిసెలు అయినాయి. ఇంతే చూసారా, చాలా టేస్టీగా ఉంటాయి అరిసెలు. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.